వచ్చారు. శ్రీరామ్ సార్ ఐడియాలజీ అది, తను చేయాలనుకుంటున్న వర్క్ ఇది. ఏమీ లేదండి, మనం చిన్న చిన్న వాళ్ళంత గొప్ప వాళ్ళు ఏమీ కాదు మేము. చంద్రశేఖర్ గారు కానీ ఆయన భార్య కానీ, వాళ్ళ ఎంసెట్ ర్యాంకే 20 అంట. ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో మెడిసిన్ చేశారు. మన నాలెడ్జ్ కానీ ఇంటలెక్ట్ కానీ ఆయన దగ్గరగా కూడా లేదు. He's very intelligent, his wife is very intelligent. కానీ ఆ గొప్ప వాళ్ళని చూసి మనం కూడా స్ఫూర్తి పొంది మన రేంజ్లో అయినా చేయొచ్చు కదా ఏదైనా సరే. ఇంకొకటి నేను మళ్ళీ చెప్తాను, నందిగాంలో నాకు అన్ని స్కూల్స్ చాలా క్లోజ్గా తెలుసు, మేనేజ్మెంట్ కూడా అందరూ. నాకు రవీంద్ర గారు ఎప్పుడు ఇన్స్పిరేషన్ అండి. నాకు ఒక పేరెంట్ చెప్పిన మాట, నేను చెరుకుంపాలెమో పెద్దవరం ఏదో ఒక ఊరు వెళ్ళాను క్యాంపెయిన్కి, నాకు ఒక పేరెంట్ చెప్పిన మాట, ఆయన ఒక XYZ corporate స్కూల్లో, మీకు తెలుసు కదా పేరున్న కార్పొరేట్స్ అంటే నారాయణ చైతన్య అట్లాంటి స్కూల్లో ఎందులోనో వాళ్ళ బాబుని చేర్పించారు. ఎప్పుడు మీ బాబు బాగా చదువుతున్నాడు, వాడు బంగారం, వాడికేంటి, is number 1 student, number 1, number 1, మీ బాబు బాగున్నాడు, బాగా చదువుతున్నాడు, ఇదే చెప్పేవాడంట. మూడో ఎక్కం అడిగినా కూడా చెప్పగలిగేవాడు కాదంట వాళ్ళ అబ్బాయి. ఇదేంటి వాళ్ళు అలా చెప్తున్నారు, వీడికేం ఎక్కాలి కూడా అంటే బేసిక్ స్కిల్ అనేది పేరెంట్కి కూడా ఉంటుంది కదా, వెరీ బేసిక్ థర్డ్ టేబుల్ అనేది. సో వాడు థర్డ్ టేబుల్ అడుగుతున్నా చెప్పలేకపోతున్నా అంట. ఆయనకి ఒక 6 నెలల తర్వాత ఎప్పుడు వెళ్ళి స్కూల్కి వెళ్ళి మాట్లాడినా మీ బాబు సూపర్ అని చెప్తున్నారంట. విసుగు పుట్టేసి కాకతీయ స్కూల్లో చేర్పించారంట.
1 ఇయర్ టర్న్ అయ్యేసరికి 10 టేబుల్స్ వచ్చేసాయి నాకు. నేనైతే ఫండమెంటల్సే లైఫ్లో ఎవరికైనా చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత మనం పైకి మెరుగులు చెప్పినా చూపినా అదేమి ఫండమెంటల్గా మనం ఏం చేయలేము. It is all only attraction point. ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తాను, నేను అంతకుముందు షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. నారాయణ గారు తెలుసు కదా, నారాయణ ఇన్స్టిట్యూషన్స్. ఒక అంటే ఆయన ఇలా ప్రిన్సిపల్స్ అందరితో, హెడ్స్ అందరితో మీటింగ్ పెట్టున్నారంట. ఈ ఏరియాలో పలానా ఏరియాలో ఎలా డెవలప్మెంట్ చేద్దాం అది ఇది అంటే ఒక ఆయన ఏసీలు పెడదామండి అది ఇది అని చెప్పారంట. ఈ ఇయర్ ఏసీలు పెడతాం, నెక్స్ట్ ఇయర్ ఏం చెప్తాం? ఏమి చెప్పం కదా. సో మనం ఫండమెంటల్గా చెప్పాల్సింది చదువు. That is very basic. Okay, third table విజయవాడలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, బండిపాలెంలో ఉన్నా అది థర్డ్ టేబులే కదా. A plus B whole square formula Vijayawada వెళ్తే ఏమి 3 స్క్వేర్ ఏమి అవ్వదు కదా. సో ఏబిసిడీలు, ఎక్కాలు మనం పిల్లలకి నేర్పాల్సింది ఇవి. ఇంకో పాయింట్ కూడా చెప్పారు చంద్రశేఖర్ గారు, నాకు ఆ పాయింట్ కూడా చాలా నచ్చింది. ఆయన గురించి తెలుసా అసలు మీకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తాను ఇప్పుడు, ఆయన ఒక సక్సెస్ఫుల్ ఎన్ఆర్ఏ, చాలా వేల కోట్ల ఆస్తి ఎలక్షన్ టైంలో సబ్మిట్ చేయాలి కదా, ఏం ఆస్తులు ఉన్నాయో డిక్లేర్ చేయాలి కదా. ఆయన కొన్ని వేల కోట్లు ఆస్తి డిక్లేర్ చేసి ఇండియాలో కన్నా అందరికన్నా ఎక్కువ ఆయన డిక్లేర్ చేస్తే ఎవరు ఈయన అని అందరూ ఆయన వైపు చూశారు. ఆయన ఏంటంటే you world అని మెడిసిన్, ఇక్కడ మనకి నీట్ ఎలా ఉందో మెడిసిన్ ఎంట్రన్స్కి అమెరికాలో ఒక ప్రోగ్రామ్ తయారు చేశారు ఆయన. అది మనం $50 $100 పే చేసి అది కొనుక్కొని ప్రిపేర్ అవ్వచ్చు. ఏంటంటే ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో మెడిసిన్ చదివేటప్పుడు ఎవరు కూడా లెక్చరర్స్ కానీ ప్రొఫెసర్స్ కానీ మంచిగా చెప్పేవాళ్ళేం కాదంట. తనకు అర్థమయ్యే విధంగా కూడా చెప్పేవాడు కాదంట. క్లాసెస్ కూడా జరిగితే జరిగే, జరగకపోతే జరిగే కాదంట. ఆయన ప్రతి బుక్ని టెక్స్ట్ బుక్ని చదివి ఆయన ఒక విధానంలో అర్థం చేసుకున్నారు. హ్యూమన్ బాడీని, ఎనాటమీ స్ట్రక్చర్ని ఆయన ఒక విధానంలో అర్థం చేసుకున్నారు. అది లాంగ్ రన్లో ప్రాక్టీస్ చేసేటప్పుడు, ఒక డాక్టర్ ప్రాక్టీస్ చేసేటప్పుడు, పేషెంట్స్ చూసేటప్పుడు ఆయన అర్థం చేసుకున్న విధానం కరెక్ట్ అని ఆయన తెలుసుకున్నారు. దాన్నే టీచింగ్ ట్రైనింగ్ మెటీరియల్ అంతా ప్రిపేర్ చేసి అది ఆన్లైన్లో అమ్మడం మొదలుపెట్టారు. So he is also kind of related to our field, educated ఫీల్డే కదా, ఎడ్యుకేషన్ ఫీల్డే కదా అది కూడా. ఒక మంచి ఆయనే బై గిఫ్టెడ్ పర్సన్, ఆయన న్యాచురల్లీ వెరీ స్కిల్డ్ కాబట్టి ఆయన అదంతా తెలుసుకోగలిగారు. ఆ సబ్జెక్ట్ మెటీరియల్ అంటే ఇది ఆయన క్వశ్చన్ అడిగిన విలేకరు ఏమడిగారంటే, ఇది కాపీ కొట్టచ్చు కదా అని అన్నాడు. అన్ని కాపీ ఎవరు కొట్టలేరండి, the deep subject matter, దాన్ని ఎలా కాపీ కొడతారు, కొట్టినా వర్క్ అవ్వదు, కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి, కాపీ కొట్టడం వీలు అవ్వదు అని అన్నారు. సో కాబట్టి కాపీ ఏం వర్క్ అవుదండి, బేసిక్సే వర్క్ అవుతాయి. సో నాకు మీ రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు హోంవర్క్ ప్రాపర్గా చేయండి, అప్పుడు పిల్లలకి ప్రాపర్గా చెప్పగలుగుతారు. ఏదేదో రాకెట్ సైన్స్ చూపించొద్దు.
ఆ రోజు లెసన్ ఏంటి చెప్పాలనేది ముందు రోజు అందరూ ఒక ప్లాన్ ప్రిపేర్ అవ్వండి, ఒక అరగంట గంటనో ఇంట్లో ఈ పనులు అయిపోయిన తర్వాత. Then only you will become a best teacher కదా. ఆ నెక్స్ట్ డే అది పిల్లలకి మీరు ప్రజెంట్ చేసినప్పుడు నీట్గా మీకే ఒక సాటిస్ఫాక్షన్ పొందుతారు. అదే కదా మనల్ని మోటివేట్ చేసేది, నడిపించేది. మనం ఈరోజు పాఠం బాగా చెప్పాము అంటే మీకు ఆ రోజంతా ఎక్సైట్మెంట్ ఉంటుంది, అవునా కదా? మనం గుడ్ జాబ్ చేస్తే ఆ ఎక్సైట్మెంట్ ఉంటుంది. మీరు ఆ రకమైన థింకింగ్ని, ఆ విధమైన యాటిట్యూడ్ని అలవాటు చేసుకోండి. ప్రాక్టీస్ చేశారనుకోండి, it will become your regular thing. మీరు then you will become a good teacher కదా. ఇప్పుడే పిల్లల మనసులో మనం ఉంటాం. అండ్ ఆల్వేస్ ఫండమెంటల్స్, బేసిక్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్న పిల్లలే పెద్దయ్యాక ఐఐటీలైనా, నీట్లైనా, ఎన్ఐటీలైనా సాధిస్తారు. ఓకే, ఈ పై పై మెరుగుల గురించి మీరేం పెద్దగా వరి అవ్వద్దు. And we are a better school when compare to many other. వేరే వాళ్ళ గురించి కంపారిజన్ అసలు మనకు అవసరం లేదు. ఓకే, మనము సబ్జెక్టు పిల్లవాడికి కానీ పిల్లకి కానీ ప్రాపర్గా ఇస్తే అప్పుడే ఆ పేరెంట్ చెక్ చేసుకుంటారండి. వాళ్ళ పేరెంట్స్ చాలా స్మార్ట్. పక్క స్కూల్లో పిల్లలకి ఏమొచ్చు, మా పిల్లలకి ఏమొచ్చు అని వాళ్ళు చెక్ చేసుకుంటారు. మనం సబ్జెక్ట్ కరెక్ట్గా ఇస్తే అది మనని మార్కెట్లో ఉన్న కాంపిటీషన్ని విత్స్టాండ్ చేయగలుగుతాం. ఓకేనా? ఇంకా ఈ ఇయర్ మంచి మంచి ప్రోగ్రామ్స్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. రోబోటిక్స్ ప్రోగ్రామ్ కానీ అవన్నీ ప్రజల్లో కూడా ప్రాపర్గా తీసుకెళ్తాం. ఇంప్లిమెంటేషన్ ప్రాపర్గా చేసుకుందాం ఫస్ట్, అండ్ then ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఏమి ఎక్స్ట్రా కరిక్యులర్ ప్రోగ్రామ్ చేసినా బేసిక్స్ మాత్రం మర్చిపోవద్దు, బేసిక్స్ స్ట్రాంగ్గా ఉండాలి. ఓకే, అండ్ మీరందరూ కూడా నేను ఆ రోజు కూడా చెప్పాను, ఏమన్నా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా ఎవరు దేన్ని సీరియస్గా తీసుకోవద్దు. మనందరం ఒక టీం, ఒకటే స్పిరిట్తో వర్క్ చేస్తున్నాం. చిన్న చిన్న విషయాలు ఎవరు ఏం పట్టించుకోవద్దు. ఓకే, ఒక టీమ్గా వర్క్ చేశారనుకోండి, మనం చేసే పనిలో ఇంకొంచెం ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఇంకొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఓకే, ఆ టీమ్ స్పిరిట్ అనేది అందరిలో ఉండాలి. ఈ 200 అడ్మిషన్స్ క్రాస్ అయ్యాయి కదా. అండ్ ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మన స్కూల్ అడ్మిషన్స్ పెద్దగా ఇంటరప్ట్ అవ్వలేదు. నాకు ఒక 2 మంత్స్ బ్యాక్ అనుకుంటా కదా, మనం ఒక చిన్న మీటింగ్ పెట్టుకున్నాము. ఆ రోజు మన ఎజెండా ఏంటో మాట్లాడుకున్నాము. Today I'm very happy. అంటే నేను జగ్గయ్యపేట నుంచి కంచికచర్ల దాకా చాలా స్కూల్స్లో నేనే పర్సనల్గా వెళ్ళి మాట్లాడిన స్కూల్స్ కూడా ఉన్నాయి. నేను అతిశయోక్తిగా చెప్పట్లేదండి, మన స్కూల్ లాంటి స్కూల్ వినిపిస్తుందా వెంకయ్య గారు? మన
స్పేస్.
Yeah.